నా పేరు సబ్బని రాజేంద్ర ప్రసాద్. ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబోతున్న బడ్జెట్లో పరిశ్రమలకు కానీ మేక్ ఇన్ ఇండియాలో భాగంగా ఆదాని అంబానీలకే లబ్ధి జరుగుతుంది తప్ప అణగారిన వర్గాలకు లబ్ధి చెందడం లేదు. అన్ని రాష్ట్రాలకు కూడా సరైన బడ్జెట్ను కేటాయించాలి. ఎందుకంటే గుజరాత్ మోదీ మోదీ రాష్ట్రంలోనే ఎక్కువ బడ్జెట్ కేటాయిస్తూ పరిశ్రమలను కేటాయిస్తా ఉన్నారు. అన్ని రాష్ట్రాల్లో కూడా పరిశ్రమలకు బడ్జెట్ను కేటాయించాలి. మేక్ ఇన్ ఇండియా భాగంలో అణగారిన వర్గాలైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు కూడా అన్ని బ్యాంకర్స్ నుంచి కూడా లోన్లు వచ్చే విధంగా చూడాలి. కాకపోతే అది పేపర్కే పరిమితం అవుతుంది తప్ప బడ్జెట్లో ప్రవేశపెడుతున్నారా తప్ప ఎవరికి కూడా అందడం లేదు. కాబట్టి వెంటనే అణగారిన వర్గాలకు న్యాయం చేర్చే విధంగా పరిశ్రమలు కూడా అన్ని రాష్ట్రాలలో నెలకొల్పే విధంగా, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో పరిశ్రమలను ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్న ఉపాధి అవకాశాలు కల్పించాలి నిరుద్యోగులకు. అదే అదేవిధంగా నిరుద్యోగులకు కూడా ఎలాంటి రాయితీలు ఎలాంటి రాయితీలు లేకుండా మన్ జామీను లేకుండా లక్షల రూపాయలు మంజూరు చేయాలి. ఎందుకంటే వాళ్ళు గవర్నమెంట్ సెక్టార్లలో ఉద్యోగాలు కల్పించకపోవడంలో విఫలమయ్యాయి కాబట్టి ప్రభుత్వ పరంగానైనా లేదా లేకంటే బిజినెస్ పరంగానైనా వాళ్ళు ఉద్యో సంపాదించుకునే అవకాశాలు నెలకొల్పుతాయి. కాబట్టి వాళ్ళకు కూడా ఉపాధి కల్పించే విధంగా బ్యాంకర్స్ కూడా సూచన చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.